Okay, Haritha Harish గారు ఎలిమినేట్ అయ్యారు కదా, దాని గురించి మీ మాటలో చెప్పండి.
హరిత హరీష్ని అందరు కలిసి తొక్కేశారు. శ్రీజ మెయిన్గా తొక్కేసింది. ఎందుకంటే శ్రీజ, హరిత హరీష్ ఇద్దరు కూడా బయటికి ఎలిమినేట్ అవ్వాల్సిన వాళ్ళు, వీళ్ళలో ఒకళ్ళు వెళ్ళాలనుకున్నారు. కానీ కూడా
ఆయన ఎవరు తొక్కలేదు, ఆయనే సైడ్ కూర్చున్నాడని నాగార్జున సారు నిన్నొచ్చిన డేలో చూసాం కదా.
కాదు, దీని వెనక చాలామంది ఉన్నారు. రీతు చౌదరి ఉంది, రాము రాథోడ్ ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి అతను తొక్కేశారు.
మీరు చూస్తున్నారా చూడట్లేదా? అది అంటే బిగ్ బాస్ చూస్తుంటే అర్థమవుతుంటుంది మీకు కూడా.
చూస్తున్నాము. ఇక్కడ శ్రీజ కానీ మన మీరు చెప్పిన హరిత హరీష్ కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వాలి. కానీ ఏంటంటే శ్రీజని సేవ్ చేయాలంటే ఇతను తొలగించాల్సిందే. అందుకనే కావాలని కూడా అతను ఎలిమినేట్ చేశారు. శ్రీజని సేవ్ చేయడానికి ఎలిమినేట్ చేశారు.
ఓకే, అయితే ఓకే, ఆయన గేమ్స్లో అంత స్పోర్టివ్గా ముందుకు వచ్చి ఆడతలేడు కదా, దాని గురించి కూడా అనుకోవచ్చు కదా.
అవును అవును, స్పోర్టివ్గా ఆడట్లేదు. ఏంటంటే ఇక్కడ ఎవరికి ఇంపార్టెంట్ అంటే శ్రీజ అనేటువంటి ఆమెకి ఇంపార్టెంట్ గేము. మీరు చెప్పిన హరిత హరీష్కి అంత ఇంపార్టెంట్గా అనిపించలేదు. అందుకల్ల అతను ఉండటం వల్ల పెద్ద ప్రయోజనం కూడా లేదు. అందుకే అతను ఎలిమినేట్ చేశారు.
ఓకే
శ్రీజ మటుకు నెక్స్ట్ కూడా తన అందచందాలతో ఇంకా అలరిస్తుంది అని కూడా భావిస్తున్నాను.
ఓకే ఓకే అన్న, రీతు చౌదరి గురించి మీ అభిప్రాయం ఏంటిది? ఆమె ఇంకా ఎన్ని వారాలు ఉండాలి, ఇంకా ఎన్ని వారాలు ఉండొచ్చు?
రీతు చౌదరి అనేటువంటి ఆమె బిగ్ బాస్కి ఒక అసెట్. ఎందుకంటే బిగ్ బాస్ షో చూసే వాళ్ళలో అడల్ట్స్ ఎక్కువ ఉంటారు. అడల్ట్స్కి నచ్చే అమ్మాయి రీతు చౌదరి. రీతు చౌదరి ఎప్పుడైతే బిగ్ బాస్కి వచ్చిందో బయట అన్ని చోట్ల కూడా ఆమె పేరు మారుమైపోతుంది. ఎందుకంటే ఆమెకు సంబంధించినటువంటి డైవర్స్ కేసులు బయటకు వచ్చినాయి, 300 కోట్ల ప్రాపర్టీ కేసు బయటకు వచ్చింది. రాష్ట్రం మొత్తం కూడా బయట యంత్రాంగం అందరూ కూడా ఆమె కోసం ఎదురు చూస్తున్నారు. ఆమె మటుకు హ్యాపీగా లోపల దుప్పటి కప్పుకుని మంచిగా పడుకుంటుంది. అందరినెత్తిన చేయబెట్టుతుంది రీతు చౌదరి. అంత డేంజరస్ క్యాండిడేట్ కాబట్టి రీతు చౌదరి తన అందచందాల కోసమైనా కానీ ఆమె ప్రదర్శించడం కోసమైనా బిగ్ బాస్లో ఉండాలి.
ఓకే అన్న, సంజన గారు ప్రతిసారి దొంగతనం చేస్తుంటే నాగార్జున సార్ వచ్చి ఫ్రాంక్కు పెప్పింగ్కు చాలా తేడా ఉంటుంది, మీకు తేడా తెలుస్తున్నట్టు లేదని చెప్పి బోర్డు వేశారు, దాని గురించి మీ మాటలు చెప్పండి.
అవును అవును అవును, నాగార్జున సార్ చెప్పింది 100% నిజం. సంజన ఒక పెద్ద దొంగ. ఆమె ఏంటంటే చిరునవ్వుతో కూడా నవ్వుతూ ఉంటుంది, అందరి గురించి మాట్లాడుతూ ఉంటుందంట, అందరినీ గెలుగుతూ ఉంటుందంట. కానీ రాత్రిపూట ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అని ఇమాన్యుయల్ చెప్పాడు చాలాసార్లు. ఆమె ఎంత పెద్ద కన్నింగ్ దొంగ. ఆమె ఏం చేసిందంటే అదే కదా ఒక మురిపించేట్టుగా ఉండాలి కానీ అందరి దగ్గర కూడా ఎగ్గులని తీసేసుకొని దొంగతనం చేసేసింది. సో అతి పెద్ద దొంగ సంజన అని చెప్పేసి నాగార్జున గారు ఆమెకి ఇచ్చారు. అంతేకాకుండా ఇమాన్యుయల్ గారు ఆమె మెడలో పెద్ద దొంగ అని బోర్డు కూడా వేయించారు. సో సంజన గారు పెద్ద దొంగ అని కూడా అందరూ ఒప్పుకుంటారు. దీనికి ఆమెకు శిక్ష కూడా విధించారు. ఏంటంటే అక్కడ బిగ్ బాస్ షోలో ఉండే వాళ్ళందరూ కూడా సంజన్ని వాడుకోవచ్చు. వాడుకోవడం అంటే ఆమె చేత పనులు చేయించుకోవచ్చు, ఏ పని అయినా చేయించుకోవచ్చు.
ఓకే. ఓనర్ నుంచి టెనెంట్ చేశారు ఆమె.
మరి సంజన్ అందరికి ఏ పని చేస్తుందో చూద్దాం.
ఓనర్ నుంచి టెనెంట్ చేశారు ఆమెని.
ఆ ఓనర్ నుంచి టెనెంట్ చేశారు. అంతేకాకుండా సంజన్ని అన్ని రకాలుగా వాడుకోవచ్చు అని చెప్పారు, ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
మరి టెనెంట్స్ అందరూ అక్కడ ఉండే బిగ్ బాస్ షోలో ఉండే వాళ్ళందరూ సంజన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారో వాడుకుంటారో మరి చూస్తాం ఇప్పుడు త్వరలో.
ఓకే. ఓకే. ఆమె దొంగతనం చేయడం మీకు నచ్చట్లేదు.
అవును, దొంగతనం చేయటం అంటే ఆమె అందరివి తీసేసుకుంది.
ఓకే.
ఆయన అన్నది అదే కదా, దొంగతనం చేయటం అంటే అందరిది తీసేసుకొని తను ఒక్కదే తింటే ఎలా?
హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయ్యారు కదా! దాని గురించి మీ రెస్పాన్స్?
అయ్యారు. గుండు బాస్ కాస్త వెళ్ళిపోయాడు. ఆయన హరిత హరీష్ గారు వెళ్తారని ఎవరు అనుకోలేదు. ఎందుకంటే శ్రీజ గారే వెళ్ళిపోతుందేమో అనుకున్నారు అందరూ. కారణం ఏంటంటే పోయిన వారం ప్రియా వెళ్ళింది కదా, ప్రియా వెళ్ళింది కాబట్టి ఈ వారం ఖచ్చితంగా కూడా శ్రీజ వెళ్ళిపోతుందని కూడా అనుకున్నారు. కానీ ప్రియా వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ఆమెకి ఆల్రెడీ పెళ్లి సంబంధాలు వచ్చాయట. పెళ్లి సంబంధాలు వస్తే పెళ్లి చేసుకునే టైంలో బిగ్ బాస్లో వచ్చింది.
Okay.
ఇంకా కొంతకాలం బిగ్ బాస్లో ఉంటే ఇంకా ప్రియా శెట్టి పెళ్ళి అవ్వదు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసినట్టు అయింది. ఆమె కూడా అర్థమైంది, ఇంకొంతకాలం బిగ్ బాస్లో ఉంటే ప్రియా శెట్టికి ఇంక పెళ్ళి అవ్వదు అని భయపడిపోయి ఆమెకి బిగ్ బాస్ షో కంటే పెళ్ళి ఇంపార్టెంట్, పెళ్ళి ఇంపార్టెంట్ కాబట్టి ఆమె బిగ్ బాస్లో నుంచి ఎలిమినేట్ కావాలనే అయిపోయింది.
Okay.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇంటికి వచ్చిన వెంటనే ప్రియా శెట్టికి మొదట చేసే పని ఏంటంటే పెళ్లి చేస్తారట వాళ్ళ ఇంట్లో, పెళ్లి చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా బిగ్ బాస్లో ఉంటే పెళ్లి సంబంధాలన్నీ చెడిపోతాయి, ఇంకెవరు పెళ్లి చేసుకోరు ప్రియా శెట్టి అని చెప్పేసి ఆమె కూడా బిగ్ బాస్ నుంచి బయటపోయింది.
Okay.
Next ఇక ఆడలో పెళ్ళిళ్ళు కావట్లేదు, బ్యాడ్ పేరు వచ్చేస్తుందని చెప్తా అనుకున్నారు. ఎందుకంటే శ్రేష్ఠి వర్మ ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా, ఆమె కూడా అదే కారణం.
Okay.
ఇంకా వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ బయటకు వచ్చేస్తారు. రీతు చౌదరి అంటే బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఆమె ఇటువంటి వాడికి భయపడే టైప్ కాదు రీతు చౌదరి. సో ఇప్పుడు ఎవరు ఉందంటే శ్రీజ. ఈ అమ్మాయి ఏంటంటే ఫస్ట్ ఈ అమ్మాయిని కూడా చాలామంది అందరూ అమాయకమైన అమ్మాయి అనుకున్నారు. కానీ వాళ్ళ నాన్న వచ్చి చెప్పాడు, ఈ మీద పెద్ద బ్యాక్గ్రౌండ్, సాఫ్ట్వేర్ ఇంజనీరు, అది ఇది పెద్ద జాబ్ వదులుకోవచ్చు అనుకున్నారు. కానీ తెలిసిన విషయం ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ నాన్న చెత్త ఏరుకునే పని చేస్తుంటాడు. ఆ చెత్త పని చేస్తుంటాడు. ఈమె కూడా చిన్నప్పుడు చెత్త ఏరేది, రోడ్డు మీద తిరిగి చెత్త ఎత్తుకునే పనిలో ఉండేది ఆమె.
Okay.
ఆ విషయం వాళ్ళ నాన్న కూడా చెప్పడం జరిగింది. ఆ విషయం వాళ్ళు ట్రోల్ చేయడం ప్రారంభించారు.
Okay. చెత్త ఎత్తుకునేటామా బిగ్ బాస్ వరకు వెళ్ళిందంటే ఆమె కృషి ఫలించిందన్నట్టే కదా!
చాలా గ్రేట్ అసలు. ఆమె చెత్త ఎత్తలేదు, వాళ్ళ నాన్న చెత్త ఎత్తేవాడు చిన్నప్పుడు, ఇప్పుడు కూడా చేస్తున్నాడు.
ఓకే.
శ్రీజ వాళ్ళ నాన్న అక్కడ వైజాగ్లో చెత్త రోడ్ల వెంబడి తిరిగి చెత్త కలెక్ట్ చేసి చెత్త లారీ నన్ను నడుపుతూ ఉంటాడు ఆయన. ఇప్పుడు కూడా అదే పనుల పారిశుద్ధ కార్మికుడు ఆయన.
Okay.
చిన్నప్పుడు శ్రీజ కూడా చాలా చక్కగా వాళ్ళ నాన్న వెంబడి పోయి చెత్త ఏరేది, బాగా చెత్త ఏరుకుంటూ కూడా చదువుకుంది.
Okay.
అందువల్ల ఏంటంటే ఆమె ఆ తర్వాత కూడా చదువుకొని పెద్ద జాబ్ కూడా వచ్చింది. కానీ ఆమె బిగ్ బాస్లో వచ్చినప్పటికీ వాళ్ళ ఇంటి సైడ్ ఆమె అమెరికా వెళ్ళినట్టుగా భావించేసి ఆమెకు అందరూ సన్మానం చేశారట శ్రీజ వాళ్ళ నాన్నకి.
Okay.
మరి ఎందుకు సన్మానం చేశారు అంటే ఆమె చెత్త ఏరుకునే మనిషి. మీరు అన్నారు కదా ఇప్పుడు చెత్త ఏరుకునే మనిషి బిగ్ బాస్కి వెళ్ళిందంటే పెద్ద జాబ్ కూడా ఉందంటే గ్రేట్ ఆమె నిజంగానే.
ఓకే.
మరి ఆమెను ఎలిమినేట్ చేస్తారేమో అని అనుకున్నారు, కానీ ఆమెకి బిగ్ బాసే ముఖ్యమైనది. ఎందుకంటే పెద్ద జాబ్, ప్రియా శెట్టి పెళ్ళి ఇంపార్టెంట్.